అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి.
దండం పెడతా తండ్రి, నా పాదాలు మంచిగా ఉండాలి.
ఈ ఆయుర్వేద అభిమానులకు, ఈ యొక్క నా యొక్క వ్యూవర్స్కి ప్రత్యేకమైన ధన్యవాదములు. ఎందుకంటే ఆయుర్వేద అభిమానులారా, ధైర్య వెంకటయ్య ఈమె రామనరసములు ఇద్దరు భార్యాభర్తలు, ఉమ్మడి వరంగల్ జిల్లా తొర్రూరు మండలం, మన యొక్క తొర్రూరు లోకల్ కోర్టు సమీపంలో, గవర్నమెంట్ హాస్పిటల్ సమీపంలోనండి. నేను చెప్పబోయిందండి ఈ వీడియో ఏంటంటే, అమ్మ ఇతనికి ఇటు చూడు, ఇటు చూపి, దగ్గర జూమ్ చేసి చూపి, ఇది చూడమ్మా, అప్పటికి ఇప్పటికి ఏమైనా మార్పు వచ్చిందా? గట్టిగా మాట్లాడు.
వచ్చింది, వచ్చింది.
వచ్చిందా? వచ్చిందా తాత? మార్పు వచ్చింది చూడండి. ఎందుకంటే మా వద్దకు సాధ్యమైనంత వరకు కొన్ని వందల వేల మంది సోరియాసిస్ కానీ, చర్మ వ్యాధులు కానీ, పురుగు మందులు కానీ వచ్చిర్రు పోతుర్రు. కానీ పూర్తి అవగాహన ఉండో లేకో ఎక్కడికో పోతారో, ఆగమవుతారు. వీళ్ళు మమ్మల్ని నమ్మిర్రు, మీరు ఇద్దరు భార్య నన్ను నమ్మిర్రు, అంటే మా వైద్యాన్ని నమ్మిర్రు.
అంతే అంతే సార్. నమస్కారం సార్.
మరి అవస్థతో ఫస్ట్ ఇచ్చినాక ఒక 10 రోజుల తర్వాత తగ్గింది, మళ్ళీ రెచ్చింది, మళ్ళీ తగ్గుతుంది, అంతేనా? అది అంటే తగ్గుతుంది వస్తుంది అంటే ఆటోమేటిక్ తగ్గుతుంది రెస్తుంది అంటే ఆటోమేటిక్గా తగ్గుతుంది. పత్యం చేస్తున్నావా? అంటే గట్టి మాట చేస్తున్నావా?
చేస్తాను, చేస్తానా.
చేస్తున్నావా? నేను ఇచ్చిన చెక్క పొడిని మాత్రం మంచిగా దంచుకుని తాగుతున్నా. గోరెచ్చ నీళ్ళలా తాగుతండమ్మా, తాపితున్న చికెన్ కానీ మటన్ కానీ ఏది పెట్టకు, ఒక 2 నెలల వరకు పెట్టకు.
తాగుతాను, తాగుతాను.
ఇది కామిన చెట్టు పళ్ళ వేసుకుంటున్నావా తాత?
వేసుకుంటానా.
అయ్యో వేసుకో. ఉదయం సాయంత్రం వేసుకుంటున్నావా? ఈ చెక్క ఇది కూడా బిలుగుడు చెక్క అండి. ఎలాంటి యొక్క పురుగు సంబంధించింది కానీ, చర్మ వ్యాధులు కానీ, సోరియాసిస్ కానీ, ఏ వ్యాధి అని ఇంతకుముందు మీకు ఇక్కడ ఇచ్చిందో తెల్లమద్ది చెక్క, ఆ చెక్క పొడి తాపించు, తాపియాలి ఉదయం.
తాపియాలి.
ఇది కూడా మళ్ళీ ఇది వేరే చెక్క, కొత్త మంది ఇది. దీన్ని కూడా మెత్తగా దంచి తాగిపించు మంచిగా.
తాపించాలి. పైన ఇంత ఏదైనా మందు పెట్టేది
పైన ఆమె ఆకే అది కొబ్బరిలో కలిపి పెట్టి ఉన్న చూడు, అదే ఆకు పెట్టి తీసుకొచ్చి
గీడ చెట్టు ఈడ.
అదే రుద్దుతానా.
ఆ రేల ఆకు తీసుకొచ్చి పెట్టేసాయి.
అదే రుద్దుతానా.
అదే రుద్దుతున్నావా? అప్పటికి ఇప్పటికి కొంచెం మీకు మార్పు
ఉన్నది కానీ దాన్ని ఒకసారి ఇంత మందు కావాలి.
తీసుకొస్తా, మళ్ళీ తీసుకొచ్చి ఇస్తా. నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి ఆయుర్వేదంతో ఖచ్చితంగా ఎలాంటి చర్మ వ్యాధులు తగ్గుతుందని మిమ్మల్ని అందరూ మంచిగా ప్రార్థించి, ఎందుకంటే మంచి ఉపయోగించుకోవాలి, మంచి మార్పు రావాలనితో ఆశిస్తూ నిన్ను సెలవు తీసుకుంటున్నా.